ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పన్నెండవ వర్ధంతి కార్యక్రమానికి హాజరైనటువంటి వేదిక మీద ఉన్న పెద్దలు, సభాధ్యక్షులు, నిర్వాహకులు దాసు సురేష్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి హనుమంతరావు గారికి, ఆర్ కృష్ణయ్య గారికి, వేదిక మీద ఉన్న బీసీ కమిషన్ చైర్మన్ వకులాంబరావు గారికి, కృష్ణమోహన్ గారికి, ఇందిరా శోభన్ గారికి, దయానంద్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు I A S officer, retired I A S officer Chiranjeevi గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి మరియు రాపోలు ఆనంద భాస్కర్ గారికి, పెద్దలందరికీ నమస్తే. అందరికీ ఈరోజు ఒక రెండు మాటలలో మాట్లాడుకోవాలంటే, ఒక అబద్ధం పునాదిగా రాజ్యాన్ని నిర్మించడానికి లక్షల కోట్ల రూపాయలు కావాలి. ఒక అబద్ధం పునాదిగా దోపిడీ రాజ్యాన్ని స్థాపించడానికి లక్షల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల అబద్ధాలు, ఇవన్నీ జరగాలి. కానీ ఒక సత్యం పునాదిగా రాజ్యాన్ని నిర్మించడానికి ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ ప్రేరణ సరిపోతుంది. ఎందుకంటే ఒక అబద్ధం పునాదిగా రాజ్యాన్ని నిర్మించడానికి మనం చూస్తున్నాం గత చరిత్ర అంతా, ప్రతి పార్టీ చరిత్ర చూస్తున్నాం, వాళ్ళకు లక్షల కోట్ల రూపాయలు. ఎందుకంటే అబద్ధం పునాదిగా రాజ్యాన్ని నిర్మించాలి. మరి సత్యాన్ని పునాదిగా రాజ్యాన్ని నిర్మించడానికి ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ అనే ఒక వీరుడు సరిపోతాడు. అందుకనే కొండా లక్ష్మణ్ బాపూజీ అనే వీరుడికి మరణం లేదు, అమరవీరుడు. అదే చరిత్ర అంటే, అదే సమాజం అంటే. కొండా లక్ష్మణ్ బాపూజీ అనేటువంటి ఒక పర్సనాలిటీతో, కొండా లక్ష్మణ్ బాపూజీ అనే ఒక వీరుడి యొక్క వ్యక్తిత్వంతో తెలంగాణలో కోటి మంది ప్రజల్ని నిర్మాణం చేయొచ్చు. కోటి మంది ప్రజల్ని నిర్మాణం చేయడానికి ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ ప్రేరణ సరిపోతుంది. అందుకని దీన్ని అర్థం చేసుకొని మనం మన అణగారిన తెలంగాణ ప్రజల్లో ఏ దుష్టశక్తులు అడ్డొచ్చినాయో కానీ మన వీరులని మనం బయటికి తీసుకురాలేకపోయాం. కానీ ఇన్నాళ్ల తర్వాత ఒక పద్మశాలీలు ఈ రాజ్య సింహాసనం మీద కూర్చోవడానికి ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ అనే ఒక ప్రేరణ పోరాట సిద్ధాంతం సరిపోతుంది. ఒక ముదిరాజులు ఈ రాజ్య సింహాసనాన్ని పట్టుకోవడానికి ఒక పండగ సాయన్న పోరాటం సరిపోతుంది. ఒక గౌడ కులస్తులు ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ సరిపోతుంది. ఇట్లా ప్రతి కులానికి ఒక వీరుడు ఉన్నాడు. కానీ ఆ వీరులంతా మనకి కనపడనీయకుండా చేశారు. ఈ రోజైనా మనం మన వీరులను గుర్తుపెట్టుకొని స్మరించుకుంటే ఈ తెలంగాణ గడ్డ మీద మనం రాజ్యాన్ని సంపాదించవచ్చు. ఒక నాలుగు శాతం లేని రెడ్ల దగ్గరికి పోయి అరవై శాతం ఉన్న బీసీలు మోకరిల్లి హక్కులు అడగాల్సిన దుర్భరమైన దారిద్ర్య పరిస్థితి మనకు ఏర్పడింది. ఇది తారుమారు చేయడానికే మన గుండెల్లో నిరంతరం స్మరించుకోవడానికి కొంచెం అంబేద్కర్, కొంచెం పూలే, కొంచెం జ్యోతిరావు ఫూలే, కొంచెం అంబేద్కర్ కొంచెం, రెండింటినీ కలిపితేనే కొండా లక్ష్మణ్ బాపూజీ. ఈ ప్రేరణని మనం తీసుకొని తెలంగాణ గడ్డ మీద రాజ్యాన్ని స్థాపించడానికి ఆ దిశగా ప్రయాణం చేయడానికి మనందరం ఒక కార్యాచరణ మనలో నుంచి ఒకటి విడుదలైతే బాగుంటుంది. లేదంటే మళ్ళీ మనందరం వచ్చే సంవత్సరం కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి దగ్గర మంచి తెల్లబట్టలు వేసుకొని కలవాలి. లేదు అంటే మళ్ళా పదమూడో పద్నాలుగో వర్ధంతి కలవడం, ఈ కలుస్తున్న క్రమంలో మన దాంట్లో నుంచి ఒక నాయకుడు జారిపోవడం, కాలగర్భంలో కలిసిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇదే జరగబోయేది రేపు. కానీ మనందరి మధ్య ఒక సమన్వయపూర్వకమైనటువంటి ఒక కార్యాచరణ ఉందా? కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెడ్లు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న రెడ్లు, బీజేపీ పార్టీలో ఉన్న రెడ్లు, రెడ్లందరి మధ్య ఒక సమన్వయంతో ఈ రోజు నడుస్తున్న రాజ్యాధికారం అనేది ఒక పార్టీది కాదు. ఇప్పుడున్న తెలంగాణలో ఉన్న రాజ్య ప్రభుత్వం ఒక రెడ్డి కులానిది, అన్ని పార్టీలలో ఉన్న రెడ్లదే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. అది కాంగ్రెస్ పార్టీది కాదు, అన్ని పార్టీలకు సంబంధించిన రెడ్ల రాజ్యం అది. మరి వాళ్ళ మధ్య ఒక సమన్వయం ఉన్నప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీ ప్రతినిధులుగా యాభై అరవై ఏళ్ల నుంచి పోరాడుతున్న నాయకుల మధ్య మన మధ్య ఒక ఐక్య కార్యాచరణ సమన్వయానికి ఈ రోజైనా ఒక పునాది రాయేయమని కోరుతా ఉన్నాను నేను మీకు అందరి మధ్య. ఈ పునాది రాయకపోతే మనం ప్రెస్ క్లబ్లల్లా, బషీర్బాగుల దగ్గర, ఇక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రతి సంవత్సరానికి ఒక నాలుగు కార్యక్రమాలకు హాజరై ఆ ఫోటోలను లేకపోతే ఆ స్పీచ్లను సెల్ ఫోన్లలో చూసుకొని మురిసిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ అనేటువంటి ఒక క్యారెక్టర్ కాలిగోటికి కేజ్రీవాల్ పనికిరాడు. కానీ అవినీతి మీద యుద్ధం చేసిన ఒక కేజ్రీవాల్ అనే ఒక బనియా మనకి ప్రపంచం ముందు మనకు ఆదర్శం అయ్యాడు. ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ అనే ఒక నీతిమంతమైన రాజకీయ నాయకుడు ప్రపంచ చరిత్రలోనే లేడే. ఆయన కాలిగోటి కంటిన ధూళికి కేజ్రీవాల్ సమానం. కానీ కొండా లక్ష్మణ్ బాపూజీ చరిత్రలో మనం స్మరించుకోలేని దుస్థితిలో మనం ఎందుకో చరిత్రలో మనం వెనుకబడిపో.